చిత్తూరు జిల్లా వ్యాప్తంగా సర్వే భూ రికార్డుల విషయంలో ఎలాంటి అవకతవకలు లేకుండా నిర్వహించడానికి అధికారుల సమన్వయంతో కృషి చేస్తానని జిల్లా నూతన సర్వే అండ్ భూ రికార్డుల ఏడి పి.జయరాజు అన్నారు. శనివారం మధ్యాహ్నం ఆయన మాట్లాడుతూ గతంలో ఒంగోలు, కడప, రాయచోటి జిల్లాలో ఏడీగా బాధ్యతలు నిర్వహించడం జరిగిందన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు బదిలీలో భాగంగా సొంత జిల్లా అయిన చిత్తూరు జిల్లాలో ఏడీగా బాధ్యతలు స్వీకరించడం సంతోషంగా ఉందన్నారు. జిల్లా వ్యాప్తంగా భూ రికార్డుకు సంబంధించి, సర్వేకు సంబంధించి నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని పేర్కొన్నారు. విశాఖకు సంబంధించి ప్రజా సమస్యలను సైతం ఎప్పటికప్పుడు పరిష్కరిస్తానన్నారు.
ఏడీగా వెళ్ళాను. తర్వాత డిస్ట్రిక్ట్ బైఫర్కేషన్లో కడప నుంచి రాయచోటికి, అంటే 22లో ఏప్రిల్ 4th Rayachoti join అయ్యాను ఏడీగా. అక్కడ 2.5 ఇయర్ చేశాను. తర్వాత అక్కడ నుంచి ఇప్పుడు సాధారణ బదిలీపై మన చిత్తూరు జిల్లాకి వచ్చాను. నాది కూడా నేటివ్ చిత్తూరే, యాదగిరి మండలం. ఇంతకుముందు కూడా నేను స్టార్టింగ్ నుంచి ఇక్కడే సర్వేర్గా పనిచేశాను. మన గుడిపాల, ఎస్ఆర్పురం మన సర్వేర్గా పనిచేశాను. తర్వాత డిఐగా ఆర్డీఓ ఆఫీస్ రాయచోటి మన చిత్తూరు చేశాను. ఇన్స్పెక్టర్ చేశాను ఒంగోలు, గుంటూరు కూడా. తర్వాత ప్రమోషన్ మీద ఏడీగా వచ్చి ప్రస్తుతం ఏడీగా మన జిల్లాకు వచ్చాను. మన జిల్లా, మన నేటివ్ జిల్లా ఏడీగా పనిచేయడం చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ కూడా మనకు తెలిసినంత వరకు, నాకు తెలిసినంత వరకు, వీలైనంత వరకు ఎంతవరకు మనం చేయగలమో అంతవరకు ఈ భూ సమస్య పరిష్కారానికి బాగా కృషి చేస్తాను. ఈ విధంగా భూ సమస్యలు రాకుండా సర్వే డిపార్ట్మెంట్కి మంచి పేరు తేవాలని, సర్వే ఇష్యూస్ కూడా ఏమైనా ఉంటే నేరుగా నాతో మాట్లాడి చెప్తే జనాలు, పబ్లిక్ కూడా ఒకవేళ మండల స్థాయిలో కానీ డివిజన్ స్థాయిలో కానీ వాళ్ళు చెప్పి సమస్యల పరిష్కారం కాకపోతే నేరుగా నన్ను కలవచ్చు. లేకుంటే నాకు ఫోన్ చేస్తే కూడా వీలైనంత త్వరగా క్వాలిటేటివ్గా డిస్పోజ్ చేయడానికి ప్రయత్నిస్తాను. మన జిల్లాని అన్ని విధాలుగా ముందుంచడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను.